హాయ్ ఫ్రెండ్స్, dj అయితే ఎక్కించినాం టుడే. అన్ని కనెక్షన్ ఇచ్చినాం. జనరేటర్కు మా తమ్ముడు ఇస్తాడు కనెక్షన్, పవర్ కనెక్షన్. మా సైడు టెంపరేచర్ వాడరు ఎక్కువ శాతం. మళ్ళీ మాకేంటంటే 3 ఫేస్ కాబట్టి జనరేటర్లు టెంపరేచర్ వాడరాదు. సింగిల్ ఫేస్ అయితే మా వాడచ్చు. మొన్న స్పీకర్ రిపేర్ చేసిన అన్నా కదా, ఎక్కించిన వస్తారా వస్తారు. ఇప్పుడు సౌండ్ ఎట్లుంటుందో మరి చూద్దాం, ఏమైనా పర్ఫార్మెన్స్ చేంజ్ అయిందా మరి అది అయిందని. అయిందా టేపు కొట్టుడు?
అయిపోయింది.
సరే జనరేటర్ కొట్టానా?
కొట్టు, మా కొట్టరాదు.
సరే ఇక జనరేటర్ కొట్టి ఒకసారి చూసుకుంటే అయిపోతుంది సౌండ్.
గదిటి గల వారే ప్రేలా.
ఓ కటింగ్ ప్లేయర్ అంటే టోనీ, మా Tony operator.
Phone operator.
Tony, నేను ఇప్పుడు ఒకవేళ నేను dj నీకు ఇడిచిపెట్టినాను సొంతం, ఎట్లుంటుంది టోనీ చెప్పు ఒకసారి.
బేస్ పెట్టుడే.
మొత్తం ఒకటే దిక్కు కావచ్చు, లేపి పెట్టుడే అంతే సౌండ్ కారా, దించుడు ఉండదు. ఏ పాట అయితే ఒకటే తీరు.
బేస్ గుద్దుతా అయిపోయింది దానికి.
నీకు మరి వెనక సౌండ్ వినపడుతుందా ఎప్పుడన్నా? పాట వినపడదుగా, ఒకటే వస్తుందిగా.
వినవాడు అయిపోయింది.
పిల్లగాడు అయితే ట్రై చేస్తా అంటాడు జనరేటర్ కొట్టుడు, చూద్దాం.
దాన్ని అదే విడిచిపెట్టి పోయి ఎలారో ఎగిరిపడేవు.
ఏమైంది టోనీ ఆపరేటర్ మంచిగా కొట్టరా, రెండే రౌండ్లు రౌండ్ అన్న తిరిగిందో లేదో. మావాడు కొట్టాలి, మనం చూడాలి. దింపు, ఇంకా దింపు. ఆ హ్యాండిలో ఊసేస్తాను అది కొట్టుడు ఏమో కానీ.
నా తట రైతులే ఫ్రెండ్స్.
సరే నీతో అవుతుందా? సరే సరే ఉండు. మావాడు ఏమంటాడు.
నీకు అనుమతి.
ఇగో మా మాజీ ఆపరేటర్ గాడు ఏం చేసిండు, టాప్లది బేస్లోకి ఇచ్చిండు, బేస్లో టాప్లోకి ఇచ్చిండు పిన్ను. ఈడ సౌండ్ వస్తలేదు అని ఈడ చూస్తే ఏంది, ఇవేమో ఉల్టా పల్టా పెట్టేసింది. అరే మళ్ళీ ఇది దేనికి పెట్టినావు రా ఈ బ్లాక్?
దీని పెట్టలే, ఇంకా తిప్పుతానా అయ్యను.
టాప్లది దేనికి పెట్టినావు?
కాంపెలే.
రెడ్ బ్లాక్ బ్లూ ఎల్లో ఇది బరాబరేరా. సత్తి చెప్పాలి మళ్ళీ ఫోన్ చేస్తారు. అవేందుకు తీస్తాను, అవి బరాబరేనా?
మరి
అవి కనెక్షన్ బరాబరే. అన్నిసార్లు వీడియో చూడద్దారా నా యూట్యూబ్లో?
ఆరు బస్సులలో ఒక బస్సు వచ్చి.
టెస్టింగ్ అయితే అయిపోయింది. ఇక మావాడు అయితే బీర్లు తెచ్చిండు, స్టఫ్ సుద్దాలు తెచ్చిండు. ఇప్పుడైతే ఇక బీర్లు వేసి కొంచెం పండుకొని సాయంత్రం dj పెడతాం అమ్మాయి భరత్కు. Okay friends, thank you.